అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పకుండా ముగ్గు ఉంటుంది. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ రకరకాల ముగ్గులను ఇంటి ముందు వేస్తూ ఉంటారు. ఎవరింటి ముందైతే ఉదయమే కళ్ళాపు చల్లి ముగ్గులు తీర్చిదిద్దుతారో, అలాగే గడపకు పసుపు పూసి పసుపు కుంకుమ పెడతారు. ఎవరింటి ముందైతే రంగు ఎవరింటి ముందైతే వృధా ప్రతిరోజు ఉదయమే ఎవరింటి ముందైతే కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుతారో, అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు, ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కడతారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తొందరగా ప్రవేశిస్తుంది. అందువలన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటూ ఉంటారు. అందువలన తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఈ ముగ్గును వేసుకునేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ముగ్గు వేసేటప్పుడు కొన్ని పొరపాట్లు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అస్సలు లభించదు. మనము ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు ఏ పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ముగ్గు వేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గులను అనేక చోట్ల అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. రంగోలి, రంగవల్లి, చౌపురాన, మదన, కల్పన ఇలా ముగ్గును అనేక రకాలైన పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర, తులసికోట దగ్గర పసుపు రాసిన గుమ్మాలు అంటే ద్వారానికి ఉండే గడప మీద బియ్యపిండితోనే ముగ్గు వేయటము సాంప్రదాయము. అందుకే ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాలలోనూ ముగ్గులు వేస్తూ ఉంటారు. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. బియ్యపిండితో కానీ లేదా రెండూ కలిపిన మిశ్రమంతో కానీ రంగవల్లిని వేయటం జరుగుతుంది. మన అన్ని పురాణాలలో కూడా ఈ ముగ్గును గురించి ప్రస్తావన ఉంది. చాలామంది ముగ్గు వేసినప్పుడు ముగ్గు పైన పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. అలాగే పువ్వులను విడదీసి పువ్వుల రేకులు చల్లుతూ ఉంటారు. అలా ముగ్గులు పసుపు కుంకుమ పువ్వులు గనక వేస్తే ఏమవుతుంది, అసలు అలా వేయొచ్చా వేయకూడదా అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతిరోజు ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీసినట్లయితే అక్కడ మంగళకరమైన కార్యమేదో జరుగుతుంది అని అర్థము. అలా గీతలు గనక గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట్లో ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తుంటారు. దేవతల పూజలు చేసేటప్పుడు, నోములు వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయాలి. అలా వేసినప్పుడు చిన్న ముగ్గైనా సరే అడ్డగీతలు తప్పనిసరిగా గీయాలి. ఇంటి ముందు కానీ, గడప ముందు కానీ, లేదా గేటు ముందు కానీ ముగ్గు భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా చూస్తాయి.
ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీసినట్లయితే అక్కడ శుభకార్యాలు జరుగుతున్నాయని, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని అర్థము. పండగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. ఏదైనా దైవ పూజ చేస్తూ ఉన్న దైవాన్ని ఉంచే పీఠం మీద మధ్యలో చిన్న ముగ్గు వేసి చుట్టూ నాలుగు వైపులా రెండేసి గీతలు గీస్తూ ఉంటారు. ఏదైనా దైవ పూజ చేస్తూ దైవాన్ని ఉంచే పీఠం మీద మధ్యలో చిన్న ముగ్గు వేసినా సరే నాలుగు వైపులా రెండు అడ్డగీతలు తప్పకుండా గీయాలి. నక్షత్రం ఆకారములో వచ్చే విధంగా గీతలతో వేసిన ముగ్గు భూతప్రేత పిశాచాలను ఆ దరిదాపుల్లోకి రాకుండా చేస్తుంది. మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులో కూడా అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలము గీతలే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్రతంత్ర శాస్త్రాల రహస్యాలతో కూడి ఉండటం వల్ల ఈ ముగ్గులను వేసినట్లయితే మనకు హాని చేసే దుష్టశక్తుల బారి నుంచి మనల్ని తప్పకుండా కాపాడతాయి. అందుకే ఏ ముగ్గుని కూడా ఎప్పుడూ తొక్కకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. తులసి చెట్టు ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసి దీపారాధన చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. యజ్ఞయాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. కొత్తగా పెళ్ళైన నూతన వధూవరులు తొలిసారిగా భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతల రూపాలను, స్త్రీ గుర్తులను పోలిన ముగ్గులు ఎప్పుడూ కూడా వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని ఎవరూ తొక్కకుండా చూసుకోవాలి. ఏ స్త్రీ అయితే దేవాలయాన్ని శుభ్రం చేసి ముగ్గులు తీర్చిదిద్దుతుందో ఆ స్త్రీ తప్పకుండా సుమంగళిగా జీవిస్తుందని దేవీ భాగవతంలో చెప్పబడింది. పండగ వచ్చింది కదా అని నడవటానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు రోజు వేయలేక కొంతమంది పెయింటింగ్ పెట్టేస్తూ ఉంటారు. వాటిని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. ముగ్గు పాజిటివ్ శక్తిని, దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా కూడా పనిచేసేవి. పూర్వం రోజులలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిళ్ళు తిరిగి భిక్షం అడుగుతూ ఉండేవారు. ఎవరింటి ముందైనా ముగ్గు లేకపోయినట్లయితే ఆ ఇంటికి భిక్షానికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరుగుతుందని అర్థము. అందుకే మరణించిన వారి శ్రాద్ధకర్మలు జరిగే రోజు ఆ ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రాద్ధకర్మ పూర్తయిన తర్వాత మధ్యాహ్నమైనా సరే ఆ సమయంలో ఇంటి ముందు ముగ్గు వేస్తారు. మనము ఆచరించే ఏ ఆచారము కూడా అది మూఢాచారము కాదు, మూఢనమ్మకము అంతకంటే కాదు. ప్రతి ఆచారం వెనుక కూడా మనకు తెలియని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ముగ్గులు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున ఐదున్నర గంటల నుంచి ఆరున్నర గంటల లోపు వేయాలి. సమయంలో లక్ష్మీదేవి ఆ సమయంలో కనుక వేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో తప్పకుండా ప్రవేశిస్తుంది. కొంతమంది ముగ్గు వేసినప్పుడు ముగ్గు మీద పసుపు కుంకుమ చల్లుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకాలను మనము శుభకార్యాల్లో వాడతాము. ఏ ఇంట్లో అయినా సరే ఏ శుభకార్యం మొదలవ్వాలన్నా పసుపు కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకాలను ముగ్గుపైన ఎప్పుడూ వేయకూడదు. పసుపు కుంకుమ నేలను తాకకూడదు. ఎవరింటి ముందైతే ముగ్గు వేసి పసుపు కుంకుమ అందులో వేస్తారో, ఒకవేళ ఎవరైనా ఆ ముగ్గును కనుక తొక్కినట్లయితే ఆ పాపము ఎవరింటి ముందైతే ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ చల్లుతారో ఆ ఇంట్లో వారు కనుక పొరపాటున ఆ ముగ్గును పసుపు కుంకాలను తొక్కినట్లయితే వారికి జన్మజన్మల పాపము చుట్టుకుంటుంది. ఆ ఇంట్లో అశుభం జరుగుతుంది. కొంతమంది ముగ్గు పైన పుష్పాలు కూడా వేస్తూ ఉంటారు. అలా వేయకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మలలో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మను ముగ్గుపై పెట్టాలి. అంతేకాని ముగ్గుపైన పుష్పాలను పుష్పరేకులను చల్లకూడదు. పండగ సమయంలో లేదా సంక్రాంతి సమయంలో వేసే ముగ్గులో రంగులు వేసుకోవచ్చు, కానీ పసుపు కుంకాలు మాత్రం వేయకూడదు. చాలామందికి ఈ విషయం తెలియక ముగ్గులో పసుపు కుంకుమను పువ్వులను చల్లుతూ ఉంటారు. కానీ ఈ విషయం తెలుసుకొని ఇక ముందు ముగ్గుపైన పసుపు కుంకుమ చల్లకూడదని తెలుసుకోవాలి. ఈ వీడియోలో చెప్పినట్లు ముగ్గులు వేసే సమయంలో కనుక ఈ నియమాలను పాటించినట్లయితే తప్పకుండా అన్ని మంచి ఫలితాలే లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.